ప్రపంచ సుందరి ఎవరో ఇవాళ తెలబోతుంది. హైదరాబాద్లో అట్టహాసంగా జరుగుతున్న మిస్ వరల్డ్ డెబ్బై రెండో ఎడిషన్ పోటీల గ్రాండ్ ఫినాలే ఇవాళ రాత్రి జరగబోతుంది. హైటెక్స్ వేదికగా సాగే ఈ కార్యక్రమంలో వివిధ దేశాలకు చెందిన నలభై మంది పోటీలో నిలవబోతున్నారు. వారిలో ఒకరు ప్రతిష్టాత్మక ప్రపంచ సుందరి బ్లూ క్రౌన్ను సొంతం చేసుకున్నారు. ఈ పోటీలను ప్రత్యక్షంగా దాదాపు మూడున్నర వేల మంది తిలకించనుండగా టీవీలో ప్రత్యక్ష ప్రసారాన్ని ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది వీక్షించనున్నారు. మిస్ వరల్డ్ సంస్థ ఈ మేరకు భారీ ఏర్పాట్లు చేసింది. సీఎం రేవంత్ రెడ్డి సహా పలువురు మంత్రులు, వివిధ రంగాల ప్రముఖులు వేడుకను ప్రత్యక్షంగా తిలకించనున్నారు. విజేతగా నిలిచే కొత్త ప్రపంచ సుందరికి ప్రస్తుత మిస్ వరల్డ్ క్రిస్టినా ఫిష్కోవా దాదాపు ఆరు పాయింట్ రెండు ఒకటి కోట్ల విలువైన బ్లూ క్రౌన్ను అలంకరించనుంది. ఆరు గంటల నుంచి అర్ధరాత్రి వరకు గ్రాండ్ ఫినాలే కొనసాగనుంది. విజేతకు దాదాపు ఎనిమిదిన్నర కోట్ల ప్రైజ్ మనీ దక్కనుంది. ఇక ఫైనల్ పోటీ నలభై మంది మధ్య సాగనుంది. ప్రస్తుతం పోటీలో ఉన్న నూట ఎనిమిది దేశాల సుందరీమణులను నాలుగు ఖండాల వారికి విభజించారు. ఇప్పటికే ఐదు ఛాలెంజ్ల ద్వారా ఫస్ట్ ట్రాక్ పద్ధతిలో పదహారు మంది ఎంపికయ్యారు. మిగతా ఇరవై నాలుగు మందిని ఇవాళ జరిగే క్వార్టర్ ఫైనల్స్లో న్యాయ నిర్ణేతలు ఎంపిక చేస్తారు. మొత్తం నలభై మంది నుంచి వివిధ పద్ధతుల ద్వారా ఒక్కో ఖండం నుంచి ఐదుగురు చొప్పున మొత్తం ఇరవై మందిని షార్ట్ లిస్ట్ చేస్తారు. సెమీఫైనల్స్లో ఒక్కో ఖండం నుంచి ఇద్దరు చొప్పున మొత్తం ఎనిమిది మందిని ఫైనల్స్కు ఎంపిక చేస్తారు. వీరి నుంచి విజేతను మొదటి రెండు మూడు రన్నరప్లను ప్రకటిస్తారు. ఇక టెక్స్లో జరిగే మిస్ వరల్డ్ తుది పోటీలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని జేఎస్ రంజన్ తెలిపారు. విజేతగా నిలిచిన కొత్త ప్రపంచ సుందరిగా అవతరించే యువతి జూన్ రెండున తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రాజ్భవన్లో జరిగే ప్రభుత్వ అధికారిక కార్యక్రమానికి హాజరవుతుందని వెల్లడించారు.
ఆ హాల్ కెపాసిటీ మూడు వేల ఐదు వందల ఉంది. సో ఒక ప్రత్యేకత ఏముంది అంటే, మేము ఈ మిస్ వరల్డ్ కాంపిటీషన్ స్టార్ట్ అయ్యే ముందే ఒక ఆన్లైన్ రిజిస్ట్రేషన్ పద్ధతి పెట్టాను. అంటే సామాన్యులకి కూడా ఎవరికి ఇట్లాంటి ఆసక్తి ఉందో, ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు రిజిస్టర్ చేయవచ్చు. సో మొదటి రోజు నుంచి, ఓపెనింగ్ సెరమనీ నుంచి తదుపరి జరిగే ఈవెంట్స్లో కూడా ఎక్కడైనా పబ్లిక్ అనుమతి ఉండిందో ఆ లిస్ట్ నుంచి మేము కొంతమందికి ఇన్విటేషన్స్ పంపించాము. వాళ్ళు కూడా చాలామంది వచ్చి మంచిగా ఎంజాయ్ చేశారు. ఫైనల్స్కి కూడా ఆ లిస్ట్లో వెయ్యి మందిని ఆహ్వానిస్తున్నాము. సో మూడు వేల ఐదు వందల సీటింగ్ కెపాసిటీ ఉన్న హాల్లో వెయ్యి మంది ఒక కామన్ పర్సన్స్ ఉంటారు. తర్వాత మిస్ వరల్డ్లో కూడా ఒక ఆనవాయితీ ఏముంది అంటే, ఈ ఈ నూట తొమ్మిది మంది పార్టిసిపెంట్స్ ఉంటారు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ని కూడా వాళ్ళు పిలుస్తారు. ముందుగా ఎవరు చెప్పలేరు కాబట్టి, బట్ ఇది చాలా ఒక ముఖ్యమైన అంశం వాళ్ళ జీవితానికి ఉంటుంది. ఒక సమయంలో వాళ్ళని మిస్ వరల్డ్గా గుర్తించడం. సో ఆ ఆనందాన్ని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ ఫ్రెండ్స్ సమక్షంలో పంచుకోవాలి. సో అందరు ఫ్యామిలీ మెంబర్స్ని వాళ్ళు పిలుస్తారు. మూడు మూడున్నర గంటలు అక్కడ స్పెండ్ చేశాక చాలా ఒక హ్యాపీనెస్తో ఒక మంచి కార్యక్రమంలో ఇట్లా నేరుగా ప్రేక్షకుడుగా ఉన్నాము, ఆ ఒక సాటిస్ఫాక్షన్తో అందరూ వెళ్ళాలి. దానికి తగిన అరేంజ్మెంట్స్ అన్ని జరుగుతుంది. ఫైనల్స్ ఇది లైవ్ టెలికాస్ట్ ఈవెంట్ కాబట్టి ఎగ్జాక్ట్ టైంకి స్టార్ట్ అవుతుంది, టైంకి ఎండ్ అవుతుంది. దాంట్లో ఇట్లా ఇట్లా ఏదో ఆలస్యం జరిగే ఏం స్కోప్ లేదు. ఎగ్జాక్ట్ ఆరు గంటకి లైవ్ టెలికాస్ట్ మొదలవుతుంది. తొమ్మిది వరకు రకరకాలుగా కాంపిటీషన్స్ ఉంటాయి. అండ్ ఒక పది నిమిషాలు రిజల్ట్ క్రోడించడంలో జరుగుతుంది. అప్రాక్సిమేట్లీ తొమ్మిది పావుకి కొత్త మిస్ వరల్డ్ ఎవరు అనే స్టేజ్ దగ్గర నుంచి వెల్లడించడం జరుగుతుంది. మొత్తం ఆ హాల్ కెపాసిటీ మూడు వేల ఐదు వందల ఉంది. సో ఒక ప్రత్యేకత ఏముంది అంటే, మేము ఈ మిస్ వరల్డ్ కాంపిటీషన్ స్టార్ట్ అయ్యే ముందే ఒక ఆన్లైన్ రిజిస్ట్రేషన్ పద్ధతి పెట్టాను. అంటే సామాన్యులకి కూడా ఎవరికి ఇట్లాంటి ఆసక్తి ఉందో, ఇంట్రెస్ట్ ఉందో.